AP ఫలితాలపై ప్రధాన పార్టీలో రోజు రోజుకు ఉత్కంఠ పెరుగుతోంది. ఫలితాల కోసం అభ్యర్థులతో పాటు ఆసక్తిగా ఓటర్స్ కూడా ఎదురు చూస్తున్నారు. స్ట్రాంగ్ రూమ్లలో ఈవీఎంలు భద్రంగా ఉన్నాయి. నిన్నటి వరకు ప్రచారంలో బిజీగా ఉన్న నేతలు ఇవాళ విదేశీ పర్యటనలో బిజీగా గడుపుతున్నారు. అయితే విదేశాలకు వెళ్లినా ఫలితాలపై ఉత్కంఠ మాత్రం తప్పడం లేదు. పలు ప్రాంతాల్లో ఎన్నికల ఫలితాలపై బెట్టింగ్లు కూడా జోరుగా సాగుతున్నాయి. అభ్యర్థుల మెజారిటీపైన జోరుగా బెట్టింగ్లు జరుగుతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, ఏపీ ఎన్నికల ఫలితాలపై రోజు రోజుకి ఉత్కంఠ పెరుగుతోంది. అటు బెట్టింగ్లు కూడా జోరుగా సాగుతున్నాయి. అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ రాణి, ఆంధ్రప్రదేశ్లో గతంలో జరిగినన్ని ఒక ఎత్తు, 2024లో జరిగినటువంటి ఎన్నికలన్నీ ఒక ఎత్తుగా మారిన పరిస్థితి. ప్రధాన పార్టీల అభ్యర్థులందరూ కూడా చావో రేవో తేల్చుకోవటానికి ఎన్నికల్లో రంగంలో దిగారు. మొదటి నుంచి కూడా గత ఎన్నికల నోటిఫికేషన్ రావటానికి ముందు నుంచి కూడా దాదాపు 5-6 నెలల ముందు నుంచే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం వచ్చింది. ఆ రోజు నుంచి కూడా ప్రధాన పార్టీ అభ్యర్థులందరూ కూడా రేపే ఎన్నికలు అన్నట్టుగా తలపడ్డారు. అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారు. వారికి ఉన్నటువంటి సర్వశక్తులన్నీ కూడా వడ్డీ ఎన్నికల్లో నిలబడి పోటీ చేసి ప్రచారం చేసి ఓటర్లని మనోభావాలను గెలుచుకునేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేసినటువంటి పరిస్థితుల్లో ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. ఓటింగ్ ప్రక్రియ అంతా కూడా పూర్తయింది. దేశంలోనే ఎక్కడా లేనంత పెద్ద ఎత్తున పోలింగ్ పర్సంటేజ్ కూడా ఆంధ్రప్రదేశ్లో నమోదైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా మహిళలు, యువత ఓటింగ్ శాతం పెరిగినటువంటి నేపథ్యంలో ఏ పార్టీ కా పార్టీ ప్రధానంగా కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, అటువైపు వైసీపీ ఆ పార్టీలు కూడా ఇరువురు అభ్యర్థులు ఓటమి ఎవరికుంటుంది అని చెప్పేసి గెలుపు మాదంటే మాదనేటటువంటి అంశం గురించి కూడా ప్రధాన పార్టీల అభ్యర్థులు కూడా ఇప్పటికే ప్రకటిస్తున్న నేపథ్యంలో ఎవరికైతే అత్యధిక మెజార్టీ వస్తుంది, గతంలో కంటే కూడా ఎక్కువ స్థానాలను కైవసం చేసుకుంటాము అని చెప్పేసి ఆ పార్టీల నేతలందరూ కూడా స్పష్టంగా పేర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పోలింగ్ ఈవీఎంలన్నీ కూడా స్ట్రాంగ్ రూముల్లో భద్రంగా ఉన్నాయి. రేయింబగళ్లు పోలీస్ పహారా కాస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు జిల్లా ఎన్నికల అధికారులు, మరొక వైపు ఎలక్షన్ సంఘానికి సంబంధించిన అధికారులు కూడా నిత్యం వాటిపైన పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉంది. మరొక వైపు గ్రామీణ స్థాయి నుంచి కూడా పట్టణ స్థాయి వరకు కూడా ఓటర్లు ఎప్పుడెప్పుడు ఫలితాలు వస్తాయా, ఎవరు గెలుస్తారా, ఏ ప్రభుత్వం ఏర్పడుతుందా, వారికి ఇచ్చినటువంటి హామీలు ఎలా నెరవేరుస్తారనేటటువంటి ఉత్కంఠ అన్ని పార్టీల సంబంధించినటువంటి అభ్యర్థుల్లోనూ అదేవిధంగా ఓటర్లో కూడా నెలకొన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ప్రధానమైనటువంటి పార్టీ అభ్యర్థులు ఎన్నికల ప్రక్రియ పూర్తయి పోలింగ్ స్థలాలు పూర్తయిన తర్వాత కొంచెం ఆ వేరు వేరు పనుల్లో బిజీ అయినప్పుడు కూడా కొంతమంది అయితే విదేశాలకు వెళ్లారు, కొంతమంది అయితే రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా వారికి ఈ ఈ ఫలితాలు జాప్యం అనేది చాలా నిద్ర పట్టకుండా తయారైనటువంటి పరిస్థితి. ఫలితాలు ఇన్ని రోజులు జాప్యం అవుతున్నటువంటి నేపథ్యంలో అన్ని పార్టీలకు ఉన్నటువంటి నేతలు, ఆయా పార్టీల తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థులు చాలా ఈక్వేషన్లు రోజుకొక రకంగా మారుతా ఉన్నాయి. వేరు వేరు వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఎన్ని సీట్లు వస్తాయి, ఏ మంత్రి పదవులు వస్తాయా, గెలుస్తామా ఓడిపోతామా, గెలిస్తే మెజార్టీ ఎంత వస్తుంది, ఓడిపోతే ఎంతలో ఓడిపోవచ్చు, అసలు మహిళా ఓటర్లు ఎవరికి ఓటేశారు, యువత ఏ నాయకుడిని గెలిపిస్తారనేటటువంటి ఈక్వేషన్లతో తలమునకలు అవుతున్నటువంటి పరిస్థితి. అనుక్షణం క్షణక్షణం అన్నట్టుగా అభ్యర్థుల్లోనూ వారికి సంబంధించిన నాయకుల్లోనూ అదేవిధంగా ఓటర్లో కూడా నెలకొన్నటువంటి నేపథ్యం అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల చరిత్రలో ఎప్పుడు కూడా ఎంత ఉత్కంఠ, ఇంత పోటీ, ఇంత స్థాయిలో పోలింగ్ కూడా జరగనటువంటి నేపథ్యంలో ఎవరికి వారు తమదే గెలుపు, తమదే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా అటు వైసీపీ ఇటు కూటమి కూడా ఎక్కడ ఎవరు కూడా తగ్గకుండా తమదే గెలుపని ధీమాను వ్యక్తం చేస్తున్నప్పుడు కూడా లోపల మాత్రం అన్ని పార్టీలు కూడా ఉభయ ముఖ్యంగా రెండు పార్టీలు కూడా లోపల ఉన్నటువంటి ఆవేదన, ఆందోళన అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. కొంతమంది నేతలు వారికి సన్నిహితుల దగ్గర రకరకాలుగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. అసలు మహిళలు ఎవరికి ఓటేశారు, యువత ఎవరికి ఓటేశారు, మనం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా వారి దగ్గరకు చేరాయా లేదా అనేటటువంటి అంశం గురించి కూడా రకరకాల ప్రయత్నాలు, రకరకాల ఈక్వేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియను ముందు నుంచి కూడా బెట్టింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత నుంచి బెట్టింగ్ ప్రక్రియ మరింత వేగంగా నడుస్తా ఉంది.
Okay
ఎవరికి ఎంత మెజార్టీ వస్తుంది, ఏ party అధికారంలోకి వస్తుంది, ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరు గెలుస్తారనేటువంటి అంశం గురించి కూడా పెద్ద ఎత్తున బెట్టింగ్లు నడుస్తా ఉన్నాయి.
okay
ఝాన్సీ రాణి.
right, thank you Jayaraj.